కంటోన్మెంట్ నియోజకవర్గం నుంచి బీజేపీ అభ్యర్థిగా తాను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ఆ పార్టీ అభ్యర్థి వంశీ తిలక్ ప్రజలకు, ఓటర్లకు విజ్ఞప్తి చేశారు. టికెట్ అధిష్టానం కేటాయించడంలో ఆయన బోయిన్పల్లిలోని బీజేపీ సభ్యుడు బానుక మల్లికార్జున్ నివాసంలో విలేకరులతో మాట్లాడుతూ తన పరిచయాన్ని, భవిష్యత్తును కార్యక్రమాన్ని ఆయన వెల్లడించారు. తన కుటుంబం రాజకీయ నేపథ్యంలో ఉన్న సదాలక్ష్మి, ఎన్ నారాయణ దంపతుల కుమారుడు కంటోన్మెంట్ బొల్లారంలోని నివాసం ఉంటూ విద్యా సేవలు అందిస్తూ ప్రజల్లో తమ కుటుంబం ఎప్పుడూ అనుబంధంతో ఉంటూ సేవలు అందిస్తామని ఆయన అన్నారు. తాను డాక్టర్ వృత్తిలో కొనసాగుతూ సామాజిక పరమైన సేవలు అందిస్తానని, తన తల్లి సదాలక్ష్మి తొలి మహిళా డిప్యూటీ స్పీకర్, మచ్చలేని రాజకీయ కుటుంబాన్ని మేము దక్కించుకున్నామని, కంటోన్మెంట్ ప్రజలకు సేవలు అందించుకునే భాగ్యం కలిగిందని ఆయన అన్నారు.
బై ఎలక్షన్ అభ్యర్థిగా, బీజేపీ అభ్యర్థిగా అవకాశం దొరికింది నాకు. సికింద్రాబాద్ కంటోన్మెంట్ గురించి నేను కొన్ని నెలలుగా స్టడీ చేస్తున్నాను. మంచి అవగాహన ఉంది. సరే, మొత్తం సరిపోతుందని నేను అనుకోను. ఇంకా నేను మీ అందరి దగ్గర నుంచి సూచనలు, అభిప్రాయాలు కూడా తీసుకుంటాను. కాకపోతే ప్రధానమైనటువంటి సమస్య ఇక్కడ ఏదైతే ఉందో, మన ప్రభుత్వం నుంచి, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి బకాయిలు కానీ, స్టేట్ గవర్నమెంట్ నుంచి బకాయిలు కానీ, అట్లాగే నీళ్ల సమస్య. ముఖ్యంగా హైదరాబాద్లో ప్రతిరోజు నీళ్లు వస్తున్నటువంటి సందర్భంలో కంటోన్మెంట్ బోర్డులో మాత్రం 5 రోజులకు, 6 రోజులకు ఒకసారి రావడం చాలా దారుణం. జనావాసాలు, సివిలైజేషన్ నీళ్ళ దగ్గరనే మొదలవుతుందని మీకు అందరికీ తెలుసు, నదుల పక్కన. మరి నీరు అనేది జీవనాధారం. నీరు లేకపోతే మనకు చాలా ఇబ్బంది అవుతుంది. ఈ ప్రజల సమస్య మేము తీవ్రంగా గమనించాం. మరి వేరే ప్రాంతాల్లో ప్రతిరోజు వచ్చేటటువంటి నీరు సికింద్రాబాద్లో ఎందుకు రాదు అన్నటువంటి.